ఇక చూడు, కౌలు రైతు గుర్తింపు ఎట్లా అని వీళ్ళ ఆంధ్రజ్యోతి వాళ్ళ దోస్తే రాసుకొచ్చేయండి. ఇక చూడు ఏమని రాసుకొచ్చేయండు, కౌలు రైతు గుర్తింపు ఎలా, ఇరవై ఒక్క లక్షల మంది కౌలు రైతులు ఉన్నట్లుగా అంచనా. ఇందులో అసలు భూమి లేని వాళ్ళు పద్నాలుగు లక్షల మంది ఉన్నారు. కొత్త కొంత భూమి ఉండి కౌలు చేసే రైతులు ఏడు లక్షలను, వారిని అధికారికంగా గుర్తిస్తేనే రైతు భరోసా. ప్రజాపాలన దరఖాస్తులలో ప్రత్యేక కాలం, స్వయంగా దరఖాస్తు చేసుకునే అవకాశం. ఆ తర్వాత గ్రామ సభలలో కౌలు రైతుల గుర్తింపు. రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం నుంచి రైతు భరోసా అమలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏం చేస్తున్నారండి, కౌలు రైతులను గుర్తింపు ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఒక వ్యక్తికి మూడు ఎకరాల భూమి ఉన్నది ఆసామి, ఇంకో మూడు ఎకరాల భూమి చేస్తున్నాడు. ఇప్పుడు మూడు ఎకరాలకు సంబంధించిన భూమికి సంబంధించిన డబ్బులు పడతాయి, అటు కౌలు రైతు కూడా పడతాయి. మరి ఆ భూమి యజమానికి కూడా పడతాయి, ఇటు కౌలు రైతులు ఇద్దరికి ఇస్తారా అనేది ఇప్పుడు సస్పెన్స్ థ్రిల్లర్ గా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. చూసినా కదా మళ్ళీ ఏమైతుంది ఏం కథ అని. సంకీర్ణ సర్కార్ వద్దు, ఇది ప్రజల అందరి ఏకాభిప్రాయం. బీజేపీకి మళ్ళీ పట్టం కడతారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికాస్ భారత్, దీనికోసం గ్యాన్ పై ప్రత్యేక దృష్టి. పేదలు, యువత, రైతు, మహిళలే గ్యాన్. ఇక కొత్త వ్యక్తులకు సీఎం బాధ్యతలు. బీజేపీలో ఉన్నదే లోక్సభ సీట్ల పరంగా దక్షిణాదిలో బీజేపీ అతిపెద్ద పార్టీ. అంతర్జాతీయ వేదికలపై భారతదేశాన్ని కీర్తిస్తున్నారు. ఇండియా టుడే ఇంటర్వ్యూలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ అంటూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఆ ఏంది అంటే పూర్తి స్థాయిలో సంకీర్ణ సర్కారుకు సంబంధించి ప్రధానంగా ఉంది అంటూ కూడా చూడొచ్చు. ఇదేంది, వరంగల్ బీజేపీ అభ్యర్థిగా మందకృష్ణ, ఎంఆర్పీఎఫ్ నేతలకు టికెట్ పై బీజేపీ సర్వ ఏంది సర్వే. ఇక్కడ కాంగ్రెస్ టికెట్ రేసులో జిల్లా రిజిస్టర్ నిజామాబాద్ కాంగ్రెస్ టికెట్ దిల్ రాజుకు ఇక బరిలోకి దింపేందుకు టీపీసీసీ యోచన. బీఆర్ఎస్ సీనియర్ నేతలకు బీజేపీ గాలం. లోక్సభ ఎన్నికలలో కొత్త సమీకరణలో అభ్యర్థుల ఎంపికలో బీఆర్ఎస్ ఆచితూచి అడుగులు మూడు నుంచి సన్నాహాల భేటీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి నాకు తెలిసి ఒక రెండు మూడు దశాబ్దాల పోరాటం మందకృష్ణ మాదిగ అన్నను ఈసారి గెలిపించుకోర్రి. ఎందుకంటే పాపం ఆయన పోరాటం చేసింది మామూలు కాదు. ఈయన అంటే సినీ యాక్టర్, ఆయన అవసరమే లేదు, మీ అందరికీ తెలిసిన విషయం. ఈయనను గెలిపించుకోరు, పక్కా గెలిపించుకోరు. మందకృష్ణ మాదిగకి ఈసారి సంపూర్ణ మద్దతు ఇర్రి, గెలిపిర్రి. పాపం చాలా పోరాటం చేసిండు ఆయన.